నమస్తే, నేను Bose Kommuri. వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఇటీవల చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన దాన్ని బట్టి కొంతమంది మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ గ్రేట్ అనేటువంటి విధంగా ఆయింట్మెంట్ రాసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను అత్యంత నేను చెప్తున్నాను, అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యవస్థ ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ. దీనివల్ల ఏమవుతుందంటే ప్రజలు గమనించారు కాబట్టి వైసీపీ పార్టీని ఓడించారు అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రజలకు చేసినటువంటి వాలంటీర్లు చేసినటువంటి మేలు కంటే వైసీపీ పార్టీకి వాలంటీర్లు చేసినటువంటి సేవలే ఎక్కువ అనేటువంటి విధంగా ప్రజలు గమనించారు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి తతంగం. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రజలు కన్విన్స్ అయ్యారు, వాలంటీర్ వ్యవస్థ వద్దు అనేటువంటి విధంగా డిసైడ్ అయ్యారు. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్ళి రెండు రోజులకు ఒకసారి తలుపు తడతాడు. ఏంట్రా బాబు ఎందుకు వచ్చావు అని అంటే వాడు ఏలు ముద్ర అంటాడు, సర్వే అంటాడు, తొక్క అంటాడు, తోటకూర అంటాడు. వాడు ఎందుకు వస్తాడో తెలియదు, దేనికి వస్తాడో తెలియదు. ప్రతిసారి ఇళ్ళకి వచ్చేసి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. సరే, ఏంటన్నా అత్యవసరం అయితే వాలంటీర్కి ఫోన్ చేస్తే ఇది కావాలి రబ్బాయి నాకు అని చెప్తే ఆడికి వెళ్ళి సరే రా పలానా చోట ఉండు నిదిగి పరిస్థితి అని చెప్తే అది వేరే సంగతి. వాడు రెండు రోజులకు ఒకసారి ఖచ్చితంగా వస్తాడు. మామూలుగా ఇసుగు పుట్టించడు అసలు వాస్తవం చెప్పాలంటే. అంత దరిద్రమైనటువంటి వ్యవస్థ ఏదైనా ఉందంటే వాలంటీర్ వ్యవస్థ. సరే, వాలంటీర్ వ్యవస్థ ద్వారా సంబంధించి ఇంటికి వచ్చి పెన్షన్ ఇది మెయిన్. ఇది ఇప్పుడు వచ్చేస్తుంది ఆల్రెడీ. వాలంటీర్ల కంటే ఇంకా స్పీడ్ గా ఇప్పుడైతే మాత్రం అందుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనికి ఏమంటారంటే ఏదో సందులోకి పోయి నిలబడి, ఏడో గొంతులో పోయి నిలబడి ఇస్తున్నారు అనేటువంటి విధంగా చెప్తున్నారు. ఇప్పుడు ఇంటింటికి రేషన్ అన్నారు కదా, ఏం చేశారే, ఒక వ్యాన్ తీసుకొచ్చి ఆడ పెడతాడు బజార్ లో, అందరూ వచ్చి ఆ వ్యాన్ చుట్టూ మూగి తీసుకుంటారు. అదేగా జరిగింది. కానీ ఇప్పటికి ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు డైరెక్ట్ గా ఇళ్ళకెళ్ళి చుట్టుపక్కల ఇక్కడ నిలబడతారు. చుట్టూ నాలుగు ఇళ్ళు ఉంటాయి. ఆ ఇగో ఎంత దూరం ఉంటుంది, ఇప్పుడు నేను ఉన్నాను, అటు ఒక ఆమె, ఇటు ఒక ఆమె, అటు ఒక ఆమె, అటు ఒక ఆమె ఉంటారు. ఇక్కడ నుంచి ఇచ్చుకుంటూ అటు ఇటు వెళ్ళిపోతారు అంతే. నాలుగు నాలుగు రెండే రెండు అడుగులు, ఇటు ఒక అడుగు స్టెప్ వేస్తే అటు, ఆ స్టెప్ వేస్తే ఇంతే ఉండేది. ఇట్లాగా ఒక బండి వేసుకుని వెళ్ళిపోయి ఎవరి పెన్షన్ వాళ్ళకి ఇచ్చేసి వస్తున్నారు, ఇంటికే వెళ్ళి ఇచ్చేస్తున్నారు. కాబట్టి జరుగుతుంది కదా, పని జరుగుతుంది కదా. ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి వైసీపీ పార్టీ కోసమే ఎక్కువగా పనిచేశారనేటువంటి విధంగా అప్పట్లో ప్రచారం జరిగింది. ఈ స్టిక్కర్లు కల్పించడం కానీ, సిద్ధం సభలకి జనాన్ని పోగేయటం కానీ, లేకపోతే అసలు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలే నైన్టీ పర్సెంట్ చెప్పి అప్పుడే నాయకులు వాళ్ళ నాయకులు ఒప్పుకున్నారు కదా. అప్పుడు మరి వాళ్ళు పనిచేసింది దేనికి? ఏదైనా కావాలంటే డబ్బులు పంచ పంచడం కానీ, అంటే వాళ్ళ టార్గెట్ ఏంటంటే మనం లైఫ్ లాంగ్ అధికారంలో ఉండాలంటే ప్రతి యాభై ఏళ్ళకి ఎమ్మెల్యేను లోకల్ బాడీ నాయకులు కాదు, ఒక వాలంటీర్ని పెడితే యాభై ఇళ్ళు ఉంటాయి. ఆ యాభై ఏళ్ళకి సంబంధించి పథకాల రూపంలో డబ్బులు పనిచేయడం కానీ, రేపు ఓట్లు కానీ, లేకపోతే ఓట్లు మేనేజ్మెంట్ కానీ మొత్తం వాలంటీర్ చూసుకుంటాడు. వాళ్ళలో సగం మంది పైగా సగం వరకైనా ఓట్లు వేపిస్తే మనం ఎప్పుడు అధికారంలో ఉంటాం అనేటువంటి ఒకే ఒక విషయంతో వాళ్ళ వాలంటీర్ వ్యవస్థ వచ్చిందని మాత్రం క్లియర్ గా ప్రజలకు అర్థమైంది. అసలు వాళ్ళు పెట్టే టార్చర్ మామూలు టార్చర్ ఉంది, మన వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థల్ని పని చేయించుకునేటువంటి విధానం తెలియక వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. వ్యవస్థలు పనిచేయకపోతే ఇంకో వ్యవస్థ తీసుకోవాలి. ఎంత డబ్బు ఎంత డబ్బు నాశనం చేస్తారు? అటు యువతను నాశనం చేస్తారు, ఇటు అదేవిధంగా లక్షల లక్షల శాలరీ తీసుకుంటున్న ఉద్యోగస్తుల్ని సోమరిపోతులు చేస్తున్నటువంటి పరిస్థితులు ఏదో ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఇప్పుడు స్వతంత్ర భారతంలో ఎప్పుడూ లేదు గిరిజనులకు కరెంట్ ఇవ్వడం అనేది లేదు. అసలు వాళ్ళు కరెంటు వెలుగులే తెలియ వాళ్ళు. మరి వాళ్ళకి కరెంట్ ఇచ్చాడు, ఎలా ఇచ్చాడు? అదే డిపార్ట్మెంట్ లో ఉపయోగించుకోను కదా, అయ్యే నిధులను ఉపయోగించుకోవాలి కదా. మరి ఇంతకాలం ఏ పోటు కూడా ఎందుకు చేయలేదు? మరి గిరిజనులకు ఎవరు ఇంతవరకు ఎవరు కూడా రోడ్లు ఎవరు? అదే వ్యవస్థలు, మరి అయ్యే విధానాలు, మరి అదే నాయకులు, అదే ఉద్యోగస్తులు, మరి వాళ్ళు ఉపయోగించుకున్న రోడ్లు లేదా? లేకపోతే కుంకి ఏనుగులకు సంబంధించి ఏనుగులకు సంబంధించినటువంటి విధానాలు కావచ్చు, ఏమైనా సరే ఆయన ఇప్పుడున్నటువంటి వ్యవస్థలను ఉపయోగించుకునే కదా వాళ్ళతో చర్చించడం, మంచి ఐడియాలు తీసుకోవడం. అసలు పనిచేసే ఫ్రీడమ్ ఎక్కడిస్తున్నారు నాకు అర్థం కాదు.
మీ పార్టీకి మీరు దోచుకుని వెళ్ళిపోతుంటే, వాళ్ళ పార్టీకి వాళ్ళు దోచుకుని వెళ్ళిపోతుంటే, ప్రజల పార్టీకి సఫర్ అవుతుంటే ఇది కాదు కదా. ముందు నాయకుడి దగ్గర ఉండాలి కదా. నాయకుడు వ్యవస్థల చేత పని చేయించుకునే నాయకుడు అవుతాడా, లేకపోతే వ్యవస్థలు ఇది చేయదు అది చేయదు అని చెప్పేటువంటి నాయకుడు అవుతాడా? అంత సమర్థత లేనటువంటి నాయకులు ఎందుకయ్యా అధికారంలో రావడం నాకు అర్థం కాదు. మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి ఈ వ్యవస్థ పని చేయట్లేదు అంట, వాలంటీర్ వ్యవస్థ కరెక్ట్ అంట. ఎవరైనా మీరు చెప్పింది నాకు అర్థం కాదు. దేనికి అసలు అవన్నీ కాదు, సర్టిఫికెట్లు అంటారా అసలు దేనికా నాకు అర్థం కాదు. ఇప్పుడు సేమ్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన పని చేయొద్దని చెప్పండి నాలుగైదు రోజులు అసలు పని చేయబాకండి. అసలు ఆయనకి సంబంధించి ఆ ఇంటి వ్యవహారాలు కానీ, లేకపోతే ఆయన మామూలు పొలిటికల్ గా కానీ, లేకపోతే సీఎం గా ఉన్నటువంటి బాధ్యత అసలు వదిలేసి జస్ట్ ఒక నాలుగు రోజులు కామన్ ఉండమని చెప్పండి, లేదు వన్ డే ఉండమని చెప్పండి, లేకపోతే ఒక అరగంట ఉండమని చెప్పండి. అమ్మో టైం వేస్ట్ అయిపోతుంది, ప్రజలు, అమ్మో నా కుటుంబం, లేకపోతే మా రాష్ట్రం మాట్లాడరా అసలు ఊహించుకోగలమా? పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, మోదీ గారిని కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, వీళ్ళందరూ సైలెంట్ గా ఉండమంటే వాళ్ళు ఉండరు. కానీ ప్రజల టైం మాత్రం వేస్ట్ చేస్తారు. అసలు ఆధార్ కార్డుకి ఎందుకు అయ్యా సెంటర్కి వెళ్ళాలి? దేనికి ఈ ఆధార్ సెంటర్కి ఎందుకు వెళ్ళాలి? మరి మామూలుగా ఓటర్ కార్డుకి ఎందుకు వెళ్ళాలి? రేషన్ కార్డుకి ఎందుకు వెళ్ళాలి? దేనికి వెళ్ళాలి? నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను మాట్లాడే మాట కొంతమంది తప్పు అనిపించవచ్చు, కానీ వాస్తవం చెప్పాలంటే ఒక రేషన్ కార్డు తీసుకోవాలంటే ఇంతకుముందు ఎంఆర్ఓ చుట్టూ తెగ తిరగాలి, అది ఒక పెద్ద నరకం. దానికి ఒక బ్రోకర్ అని, తర్వాత దాని మీడియా, ఇవన్నీ రకరకాలైనటువంటి దాని లంచాలు ఇవన్నీ ఉండే ఒక రేషన్ కార్డు తీసుకోవడానికి. కానీ అక్కడి నుంచి అక్కడికి వచ్చింది సింప్లిఫై అవుతూ వచ్చింది, మీ సేవలని ఆ సేవలని వాలంటీర్ని మనకి సింప్లిఫై వచ్చింది అయ్యి వచ్చింది కదా. గుర్తు పెట్టుకోండి, ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఎవరికి వాడు కార్డులు వాళ్ళే వాళ్ళే ఆన్లైన్ లో అప్లై చేసుకునేటువంటి పరిస్థితులు వస్తాయి. ఈ రోజు కూడా ఈ రోజుకి కొన్ని వచ్చాయి. కానీ ఎందుకు తీసుకొని రారు? ఎందుకు ప్రజల టైం వేస్ట్ చేస్తున్నారు? ఇప్పుడు ఎంత పెద్ద టెక్నాలజీ పెరిగిందే, ఎంతమంది చదువుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారే, ప్రతి ఇంట్లో ఆండ్రాయిడ్ ఫోన్ లేదా? ప్రతి ఇంట్లో రెండు మూడు ఉన్నాయి ఖచ్చితంగా ఉంటది ఒకటే. చదువుకున్నటువంటి వాళ్ళు ప్రతి ఇంట్లో ఉన్నారు. ఆండ్రాయిడ్ ఫోన్ ఆపరేట్ చేసేటువంటి ప్రతి ఒక్కరు చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఏడో తరగతి ఎనిమిదో తరగతి చదువుకున్నటువంటి వాళ్ళు ఆండ్రాయిడ్ ఫోన్ ఆడుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి, యాప్లు ఉన్నాయి, అన్ని విషయాలు వాళ్ళకి తెలిసిపోయింది. అసలు ఆధార్ కార్డు సెంటర్ రోజంతా ఎందుకు వెయిట్ చేయాలా? ఎందుకు వేస్ట్ చేసుకోవాలి నాకు అర్థం కాదు. అట్లాగే మిగతా వాళ్ళు టైం వేస్ట్ చేసుకుంటారా? ప్రజల టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నారు? ప్రజల టైం మిగిలితే ఒక్కొక్కరు ఒక్కో రోజు పోగొట్టుకుంటే మొత్తం అంత మీద ఎంత టైం వేస్ట్ చేస్తున్నట్టు, ఎంత కామెడీ దెబ్బతింటుంది? అసలు దేనికి వేస్ట్, అసలు ఎందుకు లైన్ లో ఉంచోవాలి నాకు అర్థం కాదు. ఇంత టెక్నాలజీ పెరిగిన తర్వాత ఏఐ కూడా వచ్చేసింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చేసిన తర్వాత కూడా ఎందుకు ప్రజలు క్యూ లైన్ లో నుంచోవాలి పేద ప్రజలు నాకు అర్థం కాదు. ఈ రేషన్ మామూలుగా నువ్వు డీటెయిల్స్ తీసుకో ఆన్లైన్ లో, ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి యూట్యూబ్ వాడు ఈ ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి వ్యక్తి అడ్రస్ గిడ్రస్ మొత్తం తీసుకుని ఆడితో ఇక్కడి నుంచి వాడు పని చేయించుకోండి. ఇప్పుడు నాతో వాడు పని చేయించుకోవట్లేదా? యూట్యూబ్ వాడు పని చేయించుకోవట్లేదు. ఇక్కడ నుంచి నా చేత నా డీటెయిల్స్ ఏం తెలియబట్టి మొత్తం తెలుసు, నా డీటెయిల్స్ ఫోటోలతో సహా తెలుసు. ఆ ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అన్ని సైడ్ ఫోటోలు తీసుకుంటారు వాళ్ళు. ఇక్కడ ఉండి మేనేజ్ చేస్తాడు అమెరికాలో ఉండి. అలాంటి ఆంధ్రప్రదేశ్ లో ప్రతి గ్రామము, ప్రతి ఇల్లు, ప్రతి నియోజకవర్గం అన్ని తెలిసి ఇక్కడ ఉండేటువంటి వ్యక్తులతో ఈ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ కార్డులు ఎందుకు తిరగాల, దేనికి తిరగాలి, ఎందుకు తిరగాలి వీటన్నిటి కోసం? అసలు వీటన్నిటికి వ్యవస్థ ఒకళ్ళేమో వాలంటీర్లు అంటారు, ఒకళ్ళేమో ఉద్యోగులు అంటారు, లేకపోతే రకరకాలుగా మాట్లాడతారు. దేనికి? ఈ రోజు నేను చెప్పేది కొంత తప్పు అనిపించవచ్చు, కానీ రాబోయేటువంటి రోజుల్లో ఎవరు కూడా అప్లై చేసుకోబోతున్నాడు చూడండి, ఇంకా సింప్లిఫై అవుతుంది. సింప్లిఫై చేయాలి. అసలు నీ కార్డులు ఎందుకు, దేనికి? మామూలుగా పేదవాళ్ళని తెలియటానికి ఒక కార్డు పెట్టండి, లేకపోతే ఒకటి రెండు మూడు కార్డులు అంతే, అంటే డివైడ్ చేసి ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి ఆ కార్డు ఇవ్వండి. ఒకటే ఒక సింగిల్ కార్డు, దేనికి ఇవన్నీ, ఎందుకు ఇవ్వాలి ఇవన్నీ? ఇప్పుడు సరే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది, ఇన్కమ్ సర్టిఫికేట్ చేసుకోవడానికి ఇలా చుట్టూ ఎందుకు తిరగలే నాకు అర్థం కాదు, దేనికి అర్థం కాదు. ఎంత టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా ఎందుకు ఆన్లైన్ లో బుక్ చేసుకో? డీటెయిల్స్ తీసుకో. నువ్వు ఇంత టెక్నాలజీ పెరిగింది కదా, నువ్వు డీటెయిల్స్ తీసుకో, అడ్రస్ తీసుకో, అన్ని తీసుకో, నువ్వు ఎంక్వైరీ చేసుకో, కావాలంటే ఫోన్ నెంబర్ తీసుకో, ఇంకేం కావాలి నీకు? నువ్వు వెంటనే అది ఎందుకు ఇవ్వు? దానికోసం ఎవడు సచివాలయం అంట, దానికోసం వాలంటీర్ అంట, వాడి పోయి సంతకాలు పెట్టుకున్నావు, దేనికి? ఎందుకు టైం వేస్ట్ చేస్తారు? అవస్థ లేనటువంటి సొల్లు ఇదంతా. ఇంత పెద్ద టెక్నాలజీ పెరిగింది, ఈ టెక్నాలజీలో ఇదంతా ఖచ్చితంగా వాట్సాప్ సేవలా? దేనికి వాట్సాప్ సేవలు? ఎవరికి వాడు ఇండివిజువల్ గా అప్లై చేసుకునేటువంటి పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. దాన్ని ఉపయోగించుకొని ప్రజల టైం వేస్ట్ కాకుండా చూడాల్సిన బాధ్యత ఖచ్చితంగా నాయకుల మీద ఉంటది. ఈ రోజు నేను చెప్పేది మీకు భవిష్యత్తు చెప్తాను వినండి. రాబోయేటువంటి రోజుల్లో ఆన్లైన్ లో ఎవరికి వాడు ఖచ్చితంగా అప్లై చేసుకో. ఇప్పుడు కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. ఆధార్ కార్డులో ఏమైనా చేయాలంటే ఖచ్చితంగా కొన్ని మార్చుకోవచ్చు, కానీ కొన్ని ఖచ్చితంగా సెంటర్కి వెళ్ళాల్సిందే. అది కూడా లేకుండా ఆన్లైన్ లో అప్లై చేసుకునేటువంటి పరిస్థితులకు సంబంధించి అవేర్నెస్ రావాలి. ఎవరు కూడా టైం వేస్ట్ చేసుకునేటువంటి పరిస్థితులు ఉండకూడదు. కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ముందు ముందు రోజుల్లో ఇప్పుడు ఉండేటువంటి కొంతమంది ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పెన్షన్స్ చదువులేనటువంటి వాళ్ళు, అంటే కొన్ని రోజులు కాకపోతే ఇంకొక దశాబ్దంగా ఒక ఐదు ఆరు సంవత్సరాలు వేసుకోండి, అప్పటికి చదువుకున్నటువంటి ముసలి వాళ్ళే ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే కొద్ది గొప్ప చదువుకుని టెక్నాలజీ తెలిసినటువంటి వాళ్ళే ఉంటారు. వాళ్ళకి అకౌంట్లు ఉంటాయి, వాళ్ళకి ఏటీఎంలు ఉంటాయి, వాళ్ళు ఫోన్ పేలు వాడతారు, ఖచ్చితంగా ఉంటది, డైరెక్ట్ గా అకౌంట్ లోనే పడిపోతాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి కొద్ది గొప్ప చదువులైనటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంటికి తీసుకెళ్తున్నారంటే ఓకే. కానీ చదువుకున్నటువంటి వ్యక్తులు ప్రతి ఇంట్లో ఉన్నారు. కాబట్టి ఏ సర్టిఫికేట్ అయినా సరే అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్ లోనే చేసుకునేటువంటి పరిస్థితులు తీసుకొని రావాలి. ప్రజల టైం వేస్ట్ చేయటం దుర్మార్గకరమైనటువంటి విషయం. ప్రజల టైం వేస్ట్ చేస్తే మీ టైం వేస్ట్ చేసుకోండి, మీరు కామన్ అండి. చేత అయితే చేయాలి, చేత కాకపోతే వదిలేసేయాలి, పక్కకి తప్పుకోవాలి. మరి ఈ రోజు మొత్తం భారతదేశం గర్వించేలాగా ఇప్పుడు ఏనుగుల సమస్య ఎప్పటి నుంచి ఉందో మనకి, పొలాలన్నీ నాశనం చేయటం, మనుషులు చంపేయటం, ఈ సమస్య ఎవరు తీర్చగలుగుతాడా అనేటువంటి విధంగా ఉంటే ఇప్పుడు ఏఐని ఉపయోగించి, టెక్నాలజీని ఉపయోగించి ఒక ఏనుగు ఏనుగులు వస్తున్నాయి అంటే ఊరి మీదకి వాటిని క్యాప్చర్ చేసి వెంటనే మెసేజ్ పంపించేసి అధికారులకి, ప్లస్ అది అక్కడే యాక్షన్ తీసుకుంటుంది. ఈ గన్ సౌండ్లు ఇవన్నీ చేసి తరిమేస్తుంది అక్కడే స్పాట్ లోనే. మరి ఎలా వచ్చింది ఇది? ఉన్న టెక్నాలజీని పెంచుకోకుండా ఇంకా క్యూ లైన్లో నుంచోవాలా, ఇంకా ఆ నుంచి నుంచోవాలా, ఏ నుంచి నుంచోవాలా, ఏంది సోళ్ళంతా? కాకపోతే ఏదైనా కొన్ని కొన్ని పనులు ఉంటాయి, మనుషులు పోయి చేసుకునే పనులు ఖచ్చితంగా ఉంటాయి, అవి చేసుకోవాల్సిందే. కానీ చేసుకునే టెక్నాలజీని ఉపయోగించుకొని చేసుకోవాలనేది నా అభిప్రాయం. కాబట్టి వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి చేసినటువంటి సొల్లంతా అబద్ధం. వాలంటీర్ వ్యవస్థ చుక్కలు చూపించింది. ఓన్లీ వైసీపీ పార్టీ కోసం మాత్రమే పనిచేసింది ఎక్కువ పర్సెంట్ అనేది చెప్పడానికి ఎలక్షన్స్ టైంలో అందరూ రిజైన్ చేశారు. దేనికి చేశారు? ఎలక్షన్ కమిషన్ కానీ చెప్పింది ఏంటంటే వాలంటీర్లు ఎలక్షన్స్ లో పాల్గొనకూడదు అని చెప్పింది, ఆర్డర్స్ పాస్ చేసింది. అందుకని చెప్పి టక్ టక్ రిజైన్ చేసి పనులకి వెంటనే వైసీపీ పార్టీకి సపోర్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళు యాభై ఏళ్ళకి సంబంధించి ఉంది కదా, వాళ్ళకి సపోర్ట్ ఉంది కదా, వాళ్ళకి సంబంధం ఉన్నాయి కదా. కాబట్టి వైసీపీ పార్టీకి మేము ప్రచారం చేయలేకపోతున్నాం, గెలిపించుకోలేకపోతున్నాం అని చెప్పేసి రిజైన్ చేసి లక్షలాది మంది రిజైన్ చేసేసి వైసీపీ పార్టీ కోసం పనిచేశారు. వాళ్ళకి ఏం పని? వాళ్ళు ప్రజల కోసమే ప్రజల కోసం సేవ చేసేటువంటి వ్యక్తులు అయితే రిజైన్ చేసి ఎందుకు వైసీపీ పార్టీకి మద్దతు ఇచ్చారు? వాళ్ళకి ఎందుకు క్యాంపెయిన్ చేశారు? వాళ్ళకి ఎందుకు ఎలక్షన్స్ లో హీరింగ్ చేయడానికి ప్రయత్నించారు? వైసీపీ పార్టీకి ఎందుకు సపోర్ట్ చేశారు? ఎందుకు ఓట్లు వేయించారు? మరి అంటే తీసుకునేదేమో ప్రజల డబ్బును, చేసేదేమో వైసీపీ పార్టీగా సేవలో. మరి ఎందుకు చూస్తూ ఊరుకుంటారు ప్రజలు? దీని ఏదో గొప్ప వ్యవస్థ అనేటువంటి విధంగా మరి చేసేటువంటి ప్రయత్నం చేయటం ఏదైనా సిగ్గుండాలా కొంతమంది అట్లా ప్రచారం చేసేటువంటి వ్యక్తులకి? లేకపోతే ఎవరి కర్మ వాళ్ళు.